Welcome to Janam news. ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగిన వేడుకలలో మాజీ మంత్రి, తాజా మాజీ ఎమ్మెల్యే డికే అరుణ, కలెక్టర్ కె శశాంక్, ఎస్పీ లక్ష్మీనాయక్ వేరువేరుగా పూలమాలలు వేసి గాంధీజీ సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ అడుగుజాడలలో నడవాలని, ప్రపంచ శాంతికి అందరూ సహకరించాలని, మానవత్వంతో కలిసిమెలిసి ముందుకు సాగాలని, కులమతాలకు అతీతంగా కలిసి నడవాలని, సమాజం బాగు కోసం పాటుపడాలని సూచించారు. అహింస, శాంతి, సామరస్యం ఆయుధాలుగా నిరాడంబరమైన జీవితాన్ని గడిపి భారతదేశ ప్రజలలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి గాంధీజీ అని కొనియాడారు. యాదాద్రి జిల్లా ఆలేరులో జరిగిన వేడుకలలో Vaspari foundation society for human help ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. వస్పరి ఫౌండేషన్ చైర్మన్ వస్పరి శంకరయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో నూట యాభైవ గాంధీ జయంతి సందర్భంగా All India Youth Congress Telangana incharge Pushpalatha స్థానిక గాంధీ పార్కులో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యాదాద్రి జిల్లా ఇన్ఛార్జ్ కుంభం అనిల్ కుమార్ రెడ్డి, పోతంశెట్టి వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్ ఛానల్.